Welcome to MKR news. Manugodu గ్రామసభలో లెక్కలు చెప్పాలని సర్పంచ్ ను నిలదీసిన సభ్యులు. నల్గొండ జిల్లా మానుగోడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో బుధవారం సర్పంచ్ మిర్యాల వెంకటేశ్వర్లు అధ్యక్షతన పాలక వర్గం జనరల్ సమావేశం నిర్వహించడం జరిగింది. పలు తీర్మానాలను ఆమోదం తెలపాలని సర్పంచ్ కోరడం జరిగింది. కో ఆప్షన్ సభ్యులు పాలకూరి నరసింహగౌడ్ కలగజేసుకొని మాట్లాడుతూ 6 నెలల నుండి ఎలాంటి సమావేశాలు నిర్వహించకుండా ఉండటం జరిగిందని, దీనిపై ఎలాంటి తీర్మానాలను ఆమోదం తెలపవద్దని తెలిపారు. గత 5 సంవత్సరాల నుండి జరిగిన పనుల వివరాలు వివరించాల్సిన బాధ్యత సర్పంచ్ పై ఉందన్నారు. అవినీతి చేయకుండా ఉంటే మొత్తం లెక్క చెప్పాలని ఇట్టి సమావేశంలో డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీపీ కర్ణాటి స్వామి యాదవ్ మాట్లాడుతూ సర్పంచ్ వెంకటేశ్వర్లు గత ప్రభుత్వంపై అనవసరంగా బురద చల్లడం జరుగుతుందన్నారు. బిల్లులు రాకపోవడంతో సర్పంచ్లు ఇబ్బందులు పడుతున్నారు అనడం సమంజసం కాదని అన్నారు.
అన్ని అవుతున్నాయి, అన్ని స్కామ్లు జరుగుతున్నాయి. మీరు ఒకసారి తీర్మానం చేసి ఆవరణ ఒకసారి తీర్మానం చేసి పంపిస్తే, ఎంక్వైరీ చేస్తే మిర్యాల వెంటనే మంచిగా మంచిగా కడిగిన ముత్యంగా బయటకు వస్తున్నారు.
నువ్వు
గ్రామ పంచాయతీ దొంగలాగా చూస్తున్నారు. మీరు మంచిగానే ఉంటావు. నువ్వు ఎట్లా అంటావు అంటే, ఒకప్పుడు నా గ్యాప్ 2099 2019 అనుకుంటా నేను 20 లక్షలు పెట్టినాను. ఆ 20 లక్షలు గ్రామ పంచాయతీ తీసుకోలేదా? తీసుకున్నావు. ఎప్పుడు డబ్బులు లేనప్పుడు మాత్రం జై అంటావు, డబ్బులు ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటావు. ఎవరన్నా లొల్లి చేస్తాను మట్టి పోయిస్తా అంటావు. మరి బిల్లు ఏం జరిగి 6 నెలలకి జనరల్ బాడీ లేదు, నీకు తెలుసా? ఇది ఇక్కడ 6 నెలలకి జనరల్ బాడీ అని ఒకసారి చెప్పు. ఇంకా లేదు, ఇవాళ ఆయన వచ్చినాక జనరల్ బాడీ పెట్టాడు. మన గ్రామ సభ అయింది. ఎందుకు జరుగుతుంది అంటే ఈ లెక్కలు అడుగు. ఒకసారి తీర్మానం చేస్తే నువ్వు మీకే మంచిది, నీకు అపబాధ పోతుంది, మంచిగా కడిగిన ముత్యంగా బయటకు వస్తావు.
నేను కాదు, నేను ఒక ఏం చెప్తున్నా అంటే నరసింహ గారు అన్నట్టు నేను చెప్తున్నా, మీరు అన్న ప్రకారంగా ప్రతి ఒక్క పైసా మీ గ్రామ పంచాయతీలో లెక్క చూపించాలని సెక్రటరీ కోరుతున్నా, అధికారి కోరుతున్నా.
కానీ ఎంక్వైరీ పెట్టు, ఎంక్వైరీ పెట్టు, ఎంక్వైరీ పెట్టి నేను చూస్తా.
ఏమైనా తేడా వస్తే బాధ్యత వహిస్తాను నేను కూడా అంటున్నా, ఇవ్వమని చెప్తున్నా.
మనం ఎవరన్నా
అని చెప్పు.
చేసే పనులను చేస్తుంటారు. ఎట్లుందంటే అన్ని స్కామ్ జరగనే మీరు అంటారు కదా, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి.
చేసే పని పని చేయదు. ఇప్పుడు ఎంపీలు చేయి చెప్పి ఇంతలా కుప్పు ఉంది.
ఇప్పుడు బయట పడుతుంది కదా, నేను చెప్తా.
ఇప్పుడు 4 కోట్లు రాని ఇంతలా కుప్పు ఉంది. ఎన్ఆర్జీసీ ఎన్ఆర్జీఎస్
డబ్బులు లేనప్పుడు మాత్రం డబ్బులు లేవంటావు.
నరసింహ గారు,
నేను అక్టోబర్లో తీర్మానం చేసిన నరసింహ జ్ఞాపకం మా ఇంటికి కాదు, మా ఇంటి దగ్గర కాదు, కమాన్ కాడ నుంచి గ్రామ పంచాయతీ రోడ్డు దుమ్ము ఘోరంగా ఉందిరా బాబు అని నేను చెప్తే 5 లక్షలు పెట్టు. దాని తర్వాత ఎన్ని కోట్లు రాయేసి మీరు మీ గ్రామ పంచాయతీ ఊడనికి మిషన్ 3 లక్షలు పెట్టలేకపోతే ఈ రోజు 4 కోట్లు తిన్నవే, నీకు తెలియదా? అది ఒకటి పడగాలి, ఒకటి నీకు ఒక వాటర్ పడిందా?
నరసింహ గారు.
నీకు ఊటే మిషన్.
నెంబర్ 140 నెంబర్లు అన్నార రోడ్డున సుమారు 3 కోట్ల రూపాయల విలువ చేయగలిగిన భూమిని అమ్ముకొని గ్రామ పంచాయతీ అభివృద్ధి పనులకు ఖర్చు పెట్టాడు.
అరే ఇప్పుడు పెడితే సంతోషం కదా, ఆ డబ్బులు ఎక్కడ చూపించు, నేను సంతోషపడతాను.
చూడు, చూడు, ఆయన పెట్టే మెసేజ్ సర్వే నెంబర్ దావా చేసిండు.
మీ పేరు
అన్నార రూట్ అంట, అన్నార రోడ్డు 140 నెంబర్ సర్వే నెంబర్ అంట. 140 సర్వే నెంబర్ లో అన్నార రోడ్డున సుమారు 3 కోట్ల విలువ గల భూమిని అమ్ముకొని 3 గ్రామాలకి ఖర్చు పెట్టాడ. మరి రోడ్డు అభివృద్ధి అంటే మీరు తిన్నారా? లేదా మునుగోడు అభివృద్ధి అని పెట్టిందా?
అరే అంటే ఆయన విలేకరులు చెప్తారు, 4 కోట్లు పెట్టినా తీసుకున్నా అని చెప్తాను.
ఇష్టమైన పది మంది ఇష్టమైన పోసుకొని
నోటికి సమానం చెప్పండి, బయట నోట్ చేసుకుంటారు.
చెప్పు, తీసుకోవాలని చెప్పాను.
రేపు పొద్దున్న 9 పాయింట్ వాడతా, అది కావాలి అంతే కదా.
నేను రూపాయలు తీసుకోలేదు, 4 కోట్లు నాకు రూపాయలు అని చెప్పు.
డబ్బులు పంపించిన నువ్వు డ్రా చేసుకున్నావు, మళ్ళీ యథావిధిగా చేయలేదని మాట్లాడుతున్నావు.
నేను అనేది అదే, నేను ఇప్పుడు నీకు అర్థమైంది అదే.
నువ్వు యథావిధిగా చేస్తున్నావు.
ఈ సంవత్సరం వచ్చినంత ఫండ్ ఏ సర్పంచ్ వార్డు మెంబర్ పైసలు రాష్ట్రం మీద వచ్చి చేస్తే అంత ఫండ్ వచ్చిందా? బాబాయ్ వార్డు మెంబర్గా ఇంత ఫండ్ ఇంత గవర్నమెంట్ ఏ ఫండ్ లేదు మనకి.
రాలే రాలే ఏ గవర్నమెంట్ అప్పుడు కూడా ఇంతవరకు 2 సార్లు చెప్పినా
ఇన్ని 4 కోట్ల రూపాయలు డ్రా చేసుకున్నావు. ఎన్ఆర్జీఎస్ 460 లక్షల ఎన్ఆర్జీఎస్ వచ్చినాయి. ఇన్ని బ్యాంక్ కాల్ చేసుకొని ఇంకా నీ రూపాయలు లేదు. నేను పెళ్ళ పుస్తకం అమ్ముకుంటున్నా, ప్లాట్ అమ్మినా, ఊరు మొత్తం సేవ చేస్తున్నా.
నేను
ఊరు అడిగింది రోడ్ ఏమన్నా అడిగింది బాగా బయటప్పుడు మా ఇంటి ఆఫీస్ రూపాయలు వస్తలేదు. మీ సపరేట్ మూసుకుని కూర్చుంటలేవా?
ఇప్పుడు డబ్బు లేనప్పుడు చేయలేదు నేను
డబ్బులు పరిస్థితి చెప్పు. ఇప్పుడు డబ్బులు లేవా? ఇప్పుడు డబ్బులు లేవా? గిన్ని తిరుమల ఎందుకు మనకి ఇప్పుడు? ఇప్పుడు గ్రామ పైసలు లేవా?
ఇప్పుడు
గిన్ని తిరుమల ఎక్కడ చెప్పు నీకు ఇంకా
ప్రింట్అవుట్ వస్తుంది.
బాగా అసలు
నిన్న
అట్లా చేసేటప్పుడు తీర్మానాలు కొత్త చేస్తే మాత్రం సీరియస్. ఎందుకంటే ఒక నిమిషం రామ్ సార్ చెప్పు.
ఇప్పుడు గత సమావేశంలో మీరు మినిట్స్ తీర్మానం రాసుకున్నారు. తీర్మానం రాసుకున్న వాటికి మాత్రం పేమెంట్ జరుగుతుంది. కొత్తగా తీర్మానం మాత్రం చేసేదానికి వీలు లేదు.
గత తీర్మానం ఎప్పుడు జరిగింది ఒకసారి?
జీతాలు ఇవ్వాలి, ఫస్ట్ ప్రియారిటీ.
ఖచ్చితంగా
ట్రాక్టర్ డీజిల్ పోయించాలి. రెండోది కరెంటు బిల్లు కట్టాలి. వేసవికాలంలో నీటి సమస్య వస్తుంది, మోటార్లు అవన్నీ కావాల్సి వస్తుంది. కాబట్టి మా దగ్గర ఫండ్ అవైలబిలిటీ లేదు. కొత్తగా తీర్మానం చేయాలని కూడా మనం ఏం లేదు, వీలు లేదు. పాత ఏమైనా తీర్మానాలు ఉంటే ఎమ్మెల్యే గారు ఉంటే అవి చేసుకోవాలి.
ఇప్పుడు చెప్పింది 23 తీర్మానాలు చదివింది కదా, అవి మొత్తం డబ్బు మోదీ రావాలి, శ్మశానం రావాలి, చెట్లే రావాలి, మోదీ రావాలి, మట్టి అవే నాకు కావాలంటుంది.
దీంట్లో ఉన్న వాటిని దీంట్లో
ఇప్పుడు నేను ఈ రోజు డేట్కు ఈ రోజు చెక్ బుక్ అమౌంట్ తర్వాత ఒక్క రూపాయి పోయినా తీర్మానాలు కావాలి.
ఎప్పుడు చేసినారు? ఎప్పుడు మీటింగ్ ఎప్పుడు అంతకుముందు ఎప్పుడు మీటింగ్
సెప్టెంబర్ బిఫోర్ డేట్ లో ఉండాలి. నేను ఒప్పుకోలేకపోతే నేను ఎవడో రమ్మను మాట్లాడతా.
ఇప్పుడు దీంట్లో ఆయన చేసిన కూడా తీర్మానం మినిట్స్ ఉంటేనేమో
అది ఎప్పుడు చేసినారు?
సెప్టెంబర్ లోపల బిఫోర్ ఉండాలి.
అది మేము తెస్తాము.
దీనికంటే మొట్టమొదటి 6 నెలల క్రితం జరిగింది, ఎన్నో ఇప్పుడు జరుగుతుంది.
తెలుసుకో, చక్క తెలుసుకో.
అవును మరి అన్ని వింటున్నాం.
సర్పంచ్ గ్రామాభివృద్ధి చేయాలి, గ్రామాభివృద్ధి చేయాలి. కానీ కాంట్రాక్టులు వేరే వాళ్ళకి ఇచ్చుకోవాలి. కాంట్రాక్ట్ అడిగే అర్హత లేదు నీకు అసలు.
ఏ సర్పంచ్ అయినా కూడా నేను కాదు, ఏ సర్పంచ్ అయినా కుటుంబ సభ్యులు
కాంట్రాక్ట్ అడిగే అర్హత లేదు నీకు. బిల్లు గురించి అడిగే అర్హత లేదు అసలు. నీకు బిల్లు గురించి అడిగే అర్హత లేదు నీకు. బిల్లు కాంట్రాక్ట్ చేయాలి. నువ్వు కావాలి చేయాల్సింది గ్రామాభివృద్ధి, లైట్లు, మంచినీళ్ళు, గ్రామ పరిపాలన ఏమన్నా ఇది చూసుకోవాలి. కానీ నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చే అర్హత లేదు నీకు.
ఇప్పుడు దీని తర్వాత మేజర్గా ఐదు డ్యామేజ్ ఏంటంటే వాటర్ మెంబర్లందరూ డ్యామేజ్ ఏంటంటే అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్, రోడ్ల మీద కట్టడం, కబ్జాలు పెట్టడం అనేది మునుగోడులో మేజర్ జరిగింది ఈ ఐఎంలలోనే. అంటే నేను కూడా అల్ల సభ్యునే, ఈ దొంగతనం నేను కూడా బాధ్యునే, ఈ డబ్బులు లేదంటే నేను కూడా బాధ్యునే. కబ్జాలు సాయంత్రం ఉంటుంది, దానికి పర్మిషన్ ఉంటుంది, కడతారు. వీడే పోయి డబ్బులు తీసుకుని వస్తారు, మేము మంచిగా తీసుకుంటే అడవంటాడు. ఇట్లా ఎన్ని జరిగింది తెలుసా మునుగోడులో? మేజర్గా మర్యాద 6 ఎకరాలు ఉండే, ఈ రోజు 6 ఎకరాలు అయింది. మీరే చెప్పండి, నువ్వు ఆయన ఆల్రెడీ మనుషులు మీరు రోడ్డు మీద మర్యాద ఎన్ని ఎకరాలు ఉండే?
ఏమైనా
సర్వే ప్రకారం ఎన్ని ఎకరాలు ఉండే?
ఏడా
మన చండూరు రోడ్డు మర్యాద
158 ఎకరాల ఉంది. అది ఏమన్నా ఇప్పుడు నేను ఏమంటే ఉన్నా
నాకు తెలిసిన కాదయ్యా, నువ్వు అందాక పోతలేవు. నువ్వు అదేదో ఒక పద్మశాలి కట్టిన యువతలను చూస్తే 6.5 ఎకరాలు 7 ఎకరాలు, అది ఏదో అర్థం లేదు.
ఏడా ఉంది?
మర్యాద బిట్టు 6 ఎకరాలు, అది మొత్తం మీరు రాసిరా? ఈ వివిధ రిజిస్టర్ తీసుకురా, ఏవే ఎక్కించు మీరు చూస్తారు. 3 ఏళ్ళ చండూరు రిజిస్ట్రేషన్ ఆఫీస్ చేస్తే 280 రిజిస్ట్రేషన్ వెళ్ళింది సెక్రటరీ 280. నేను దాదాపు 15,000 రూపాయలు కట్టిన తీసిన రిజిస్ట్రేషన్ కాగితాలు కావాలంటే షాపు ఇస్తా.
అయ్యా కంప్లీట్ దాన్ని
నేను అనేది అదే కదా, నువ్వు ఎంక్వైరీ పెట్టు. ఎవరు ఇవో ఎంక్వైరీ
మొత్తం.
అసలు సబ్ రిజిస్టార్ మీద చర్య తీసుకోవాలి. సబ్ రిజిస్టార్ మీద చర్య చేస్తాడు.
ఇగో ఇగో ఇది ఈయన ఎవరో సంబంధం లేదు. నేను ఆయన ఇల్లే కట్టలేదు, ఇల్లు రాజా రిజిస్ట్రేషన్ చేసుకుని అమ్ముకుని 50 లక్షలు అమ్ముకున్నాను.
ఒకటి సర్వే నెంబర్
అయితే ఇటువంటి దాదాపు 280 ఉన్నాయి. ఎవరు చేసినది?
ఎవరైనా ఎవరైనా?
మీరు తీయండి పైసలు కట్టండి తెలుస్తుంది. ఏం చెప్తే ఏం చేస్తారు? 5 ఏళ్ళకి ఏం చేశారు? ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారా?
ఉంది, రిజిస్టర్ ఉంది, రిజిస్టర్ కూడా అయింది. నేను.
ఈ రోజు రిజిస్ట్రేషన్ నేను ఇప్పుడు రాసిస్తా.
ఎవరికి
దాదాపు 150 200 రిజిస్ట్రేషన్ కావాలండి. నేను మునుగోడు అడుగు పెట్టాను. ఇదే మీ గ్రామ పంచాయతీ ఎన్ఓసితోని. నేను అబద్ధం అయితే మీ కాళ్ళు మొక్కిపోతా. మీ కాళ్ళు.
ఎంపీపీ గారు అన్నట్టు మీకు గ్రామ పంచాయతీలో నా పైసలు ప్రాణైనా కూడా 5 సంవత్సరాలది నేను కార్యదర్శి గారికి తీర్మానం చేసిన ఇయ్యమని చెప్పిన, ఎలాంటిది ఏమున్నా కూడా దానికి నేను బాధ్యత వహిస్తాను కూడా పత్రికా ముఖంగా చెప్తున్నా. ఈ కుటుంబ సభ్యుల పేరు మీద అనేది ఏంటంటే ఎవరి పేరు మీద డ్రా చేస్తే ఆ పైసలు మాకు రావు.